Vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
నీ దివ్యనామం మధురాతి మధురం.
1975 జూలై 25న విడుదలైన muthyala muggu సినిమా ఒక సినిమా కాదు, ఒక వాస్తవం, మన కళ్ళ ముందు జరిగిన నిజం. అన్యోన్యంగా సాగుతున్న దాంపత్యంలో పెట్టిన చిచ్చును ఎలా ఆర్పవచ్చో చెప్పిన చిత్రం. బాపు రమణల ప్రతిభ ఇందులో ఆద్యంతం కనిపిస్తుంది. ఏ పాత్ర ఎంత ఉండాలో, ఎవరు ఏ డైలాగ్ ఎంత చెప్పాలో ఖచ్చితంగా అంతే ఉంటాయి. అంతేనా, సినిమా లొకేషన్లు కూడా అంతే ఆహ్లాదంగా, ఉల్లాసభరితంగా, అణువణువు ఉత్తేజం నింపేలా ఉంటాయి. మొదటి సన్నివేశం నుంచి ఆఖరు సన్నివేశం దాకా ఇదే తీరు. కనురెప్పవాల్చనివ్వరు బాపు. ఈశానార్య ఛాయాగ్రహణం మన్ని కట్టిపడేస్తుంది. తొలి సన్నివేశం ఒక రాజప్రాసాదంలో, మలి సన్నివేశము అక్కడే.
చూశాడు. అప్పుడు ఎవడున్నా డ్యూటీలోను? ఈడే మన కిష్టిగాడే. ఈడు
కానీ అందులో కనిపించే వేరియేషన్స్ మనసుకు హత్తుకుంటాయి. ప్రతి నాయకుని ప్రవేశ సన్నివేశం కొత్త తరహాలో కనిపిస్తుంది. ఆ డైలాగ్ డెలివరీతో ప్రేక్షకుల మనసు కట్టిపడేశారు రావు గోపాలరావు.
నారాయుడు వచ్చాడండి.
వచ్చాడా, తీసుకొచ్చావా?
నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది అనే పాట చిత్రీకరణ అద్భుతంగా ఉంటుంది. ఆ పాట చివరి వాక్యం చిత్రీకరణ మనసును హత్తుకుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది గోదావరి కాలువ. ఆత్రేయపురం మండలం పులిదిండి గ్రామాన్ని ఆనుకుని పారుతున్న ఈ కాలువ ఒడ్డున ఉన్న ఒక పెద్ద చెట్టు నీడలోనే ఒక సన్నివేశం ఉంటుంది. ఇప్పుడు ఆ చెట్టు లేదనుకోండి, ఇలా నేలవాలిన ఆ చెట్టు ముక్కలై పడి ఉంది.
జయ నామ శ్రీరామ జయ రామ సీత.
కాలువ ఒడ్డునే ఉన్న ఒక పాత ఇల్లు కథానాయకి నివాసం. కొద్ది దూరంలో ఉన్న ఒక ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరే కథ మలుపు తిరుగుతుంది. ఇప్పుడు ఆ విగ్రహం గుడిలో కొలువైంది. ఈ విగ్రహాన్ని muthyala muggu చిత్రంలో వాడిన విషయము, కాలువ ఒడ్డున చెట్టు నీడన పాత ఇంటిలోనూ ఈ సినిమాను చిత్రీకరించినట్టు ఈ తరం వారికి చాలామందికి తెలియదు. ఆత్రేయపురానికి చెందిన ప్రముఖ రచయిత బ్నిమ్ ఈ విశేషాలను చెప్పారు. గోదావరి డెల్టాలో ప్రముఖమైన ఈ మండలం అద్భుతమైన చిత్రానికి వేదిక కావడం వెనుక ప్రముఖ నటుడు జిత్మోహన్ మిత్రా చెయ్యి ఉంది.
ఈ చిత్రంతోనే ఆయన వెండి తెరకు పరిచయం అయ్యారు. తెలుగునాట విజయదుందుభి మోగించిన muthyala muggu 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా vyus చేసిన ప్రత్యేక వీడియో ఇది. సుకుమార్ సమర్పణలో ఎంవిఎల్ నిర్మాణంలో బాపు దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి మాటలు ముళ్ళపూడి వెంకటరమణ. కెవి మహదేవన్ సంగీతం గోదారి నీరులా తీయగా సాగుతుంది. ఇషానార్య కెమెరా ప్రతి ఫ్రేమును అందంగా చిత్రీకరించింది. కొత్త తరహా సినిమాలు చూసి మొహం మొత్తిన వాళ్ళకి ఈ సినిమా చాలా ఉపశమనం కలిగిస్తుంది. ఇప్పుడు చూస్తున్న ఫాస్ట్ ఫార్వర్డ్ సినిమాలన్నింటినీ చూస్తున్న వాళ్ళు ఒక్కసారి 50 ఏళ్ళు అయింది ఈ సినిమా మనమేం చూస్తానులే అనుకోకుండా యూట్యూబ్లో muthyala muggu అని కొట్టి ఒకసారి సినిమా చూడండి. ఎంత ఆహ్లాదంగా ఉంటుందో, మీ మనసుల్లో ఎలాంటి భావాలు మెదులుతాయో, మీ ఆలోచనలు కూడా ఈ సినిమా చూస్తే మారతాయనడంలో, సకారాత్మకంగా మారతాయనడంలో సందేహం లేదు. హ్యాట్స్ ఆఫ్ టు బాపు గారు, ముళ్ళపూడి వెంకటరమణ గారు. నమస్తే.
vyus YouTube ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.